హలో అక్కలకి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. అయితే ఇలా ముచ్చట ఏంటంటే ఇలా మామిడికాయ తొక్కు పెడుతున్నా. మీరైతే అందరు పెట్టుకున్నారా? పెట్టుకుంటే నాకైతే కామెంట్ చేయరు. తొక్కు అయితే మాకు ఇక పొద్దు కడుతుంది. మామిడికాయ తొక్కు అంటే సంవత్సరం వెళ్ళి ఉండాలి కాబట్టి అన్ని మెంతులు ఆవాలు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా పొద్దంతా గడుతూనే ఉంటుంది. ఇక మనకి ఎట్లా మీకు తెలిసిందే, నాతో ఒక్కదానితోటి కాదని అమ్మనైతే రమ్మన్న, అమ్మ వస్తానన్నది. ఇక తొక్కు ఎట్లా పెడతాం, ఏం చేస్తాం అన్నది అయితే ఇలా చూపెడతాం. మీరు కొంతమందికి తెలిసి ఉంటుంది తొక్కు పెట్టుకో ఎట్లా పెట్టుకోవాలి ఏందన్నది. నా వీడియో చూసి అయితే తొక్కు పెట్టుకోర్రి. అయితే కొన్నా ఇవి పొట్టు తీయాలి, ఇంకా దుకాణంలో పోయి మెంతులు ఆవాలు అవన్నీ తీసుకురావాలి. ఇప్పుడైతే ఎల్లిపాయలు కొన్నా.
అవ్వ నువ్వులు గాలిస్తాను ఫ్రెండ్స్. ఏంటి అవ్వ అవి?
నువ్వులు ఇవాళ తొక్కు పెట్టుడు, సోయి తొక్కు సోయి తొక్కు. ఇట్లా గాలిచ్చి మంచిగా నీళ్ళు అడిచేదాకా ఉంచి, నీళ్ళు అడిచినాక మంచిగా కొంచెం ఆరబెట్టి వేయించి దంచాలి సోపులో సోవి తొక్కు. సరేనా?
ఏంటి
లగానాక పెడతావా గిట్లా తొక్కు నువ్వా?
పెడతా.
ఇవన్నీ చేస్తారా నిజంగా? అరగాని వరకు మీ చెల్లె నువ్వు ఎట్లా ఎంత ముసలిదానికి సాతన అవుతుంది అని కదా.
ఈ తట్ట కావాలి నా డాడీకి. మామిడికాయలు అయితే బాగా అట్లా ఇంటికాడ కొడుతుండు. ఆడికాడ తట్ట తెమ్మన్నాడట. ఇప్పుడు నేను ఆడిపోయి ఈ తట్టల మామిడికాయలు దుడుచుకుంటే వేసి రా పట్టుకొని రావాలి. వీటికి వీటికి వచ్చినాక తాళు పెడతాం మళ్ళీ.
తొక్కులకి ఏమేం పడతాయి చెప్పలేవు.
ఆవపొడి, మెంతి పొడి, ఎల్లిగడ్డ ముద్ద, కారపొడి, నువ్వుల పొడి ఇవన్నీ కలిపి మళ్ళా ఆవాలు, మెంతులు, ఉల్లిగడ్డ ముద్ద వేసి తాలింపు పెట్టి తాలింపు ఆరినాక తొక్కు వక్కలలో పోసి మళ్ళీ మడత మంది ఎత్తాలి.
ఇక భావన అయితే ఆడున్నాడు, అడ్డోళ్ళు ఇంటికాడ ఉన్నాడు, మామిడికాయలు కొడుతున్నాడు. తట్ట పట్టుకొని జల్ది రా అన్నాడు. ఇక తట్టును ఇక తుడతా. ఇంకా వక్కలు తుడడానికి అయితే క్లాత్ కొంచెం అవుతున్నా. ఇప్పుడైతే ఆడ పోయి వక్కలు తీసుకొని వచ్చి ఈడ అమ్మ తాళ్ళు పెడుతుంది. ఇంకా నన్ను ఎక్కువనే పోసినాం కదమ్మా. మామిడికాయలు మూడు కిలోలే కదా.
డాడీ మామిడికాయ వేసిండు.
మాట్లాడా నాలుగు కిలోల
నాలుగు కిలోలు అయినాయి ఇప్పుడు. అంటే తట్ట కిలో పోదా?
మూడు కిలోల
అంటే మన తట్టు ఎందుకు కట్టినావు దాని?
మరి ఎట్లా పోతుంది?
అట్లా కాదు, మన
వక్కలు అయితే కొట్టుకొని అత్తిగా నా బిడ్డలు మొత్తం తింటూరు ఇద్దరు. తీయగున్నాయి అనుకుంటే తింటూరు. ఈ తొక్కు ఎట్లుంటుందో ఏ చాలు ఇక.
అందరి చేతులు పెట్ట.
అండ్ ఉప్పు, జీలకర్ర.
ఎంత ఆవు పొడి ఎక్కువ ఉంటే అంత వక్క గట్టిగా.
జోన్ మడల్ బాక్స్ వచ్చింది. మా అమ్మగా పెంచుతాను ఫ్రెండ్స్.
నీ పైకాయ నిన్న ఇంకా వారేసేది.
అవేంటి?
కొత్తిమీర వేస్తున్నా, ఇది పొడి పట్ట అన్నట.
ఇది పిలిస్తే కాకాకి వెళ్ళిపోయింది, చిన్న ఏం దొరకలేదు.
నువ్వులు వేస్తున్నా. ఈ నువ్వులు అయిపోయినాక ఈ పొడి పట్టాలి.
ఓ డబ్బా గిన్నె తీసుకొచ్చిండు.
పొడి పట్టి అందులో అమ్మ కలుపుతుందట.
ఇది ఒక్కటే
కలిపి కలిపి ఇవేంటి?
మెంతులు,
మంచిలు,
ఆవాలు,
ఆవాలు, వెల్లిపాయలు, జీలకర్ర.
ఆవాలు, ఎల్లిపాయలు
జీలకర్ర వేసుకోరు.
ఏంటి?
తాలింపు చేస్తాం.
తాల్పు అయితే పెట్టేసినాం ఇక. ఇక తొక్కు అయితే కలపాలి, అమ్మ కలుపుతుంది ఇప్పుడు.
Mamatha Akka ఇగో మామిడికాయ తొక్కు పెట్టుకుంది.
ఒక్కదాన్ని అయితే ఇటు చేసుకోవాలి, అటు వీడియో చేసుకోవాలి. నాకు ఒకరు సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్.
నీకేంది, నీకు మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు. Mamatha Akka మమతక్క
ఏమో జాను అంతా
వద్దు. తల అవ్వ కలుపుతుంది. మొత్తానికైతే ఇదంతా కలిపిర్రు. ఇందులో ఏమేమో వేసిర్రు, బ్లీచింగ్ పౌడరు, ఫినైల్.
ఆవాలు చచ్చిపోతారు. ఆవు పొడి, మెంతి పొడి, కొత్తిమీర, కొత్తిమీర పొడి కాదు, ఆవు పొడి, మెంతి పొడి,
ఆవు ఏంటి ఆవు మన ఇంటికాడ ఉన్నా
ఆవు పొడి, ఆవాలు, ఆవు పొడి, మెంతి పొడి, నువ్వుల పొడి, ఉప్పు అన్నీ.
మెంతి పొడి బాగా పోసుకోవద్దు.
ఇందులోనేమో ఆవాలు, మెంతులు, ఎల్లిగడ్డ, కొత్తిమీరలు, మిరపిత్తులు అట.
మెంతి పొడి ఆ పొడి బాగా పోసుకున్నదారే కానీ
మిరపిత్తులు ఎప్పుడైతే నేను వేయగానే అమ్మ వచ్చి ఆ మిరపిత్తులు కూడా వేసుకోవాలి, కొత్తిమీరలు కూడా వేసుకోవాలని చెప్పింది.
మెంతి పొడి పోసుకుంటే అక్క మెత్త
చూసిన, ఇప్పుడు చూసిన, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేనే సొంతంగా పెట్టుకుంటా. అన్ని నా చేతితోటి వేయించింది అమ్మనైతే. మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇట్లా కూడా సపోర్ట్ చేసేటోళ్ళు ఉంటే వేరే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా కానీ, ఎందుకంటే ఎందుకంటే అని Mamatha Akka టార్చర్ చేయక మామూలు అనుకోకుర్రి. మేము ఎట్లా మాట్లాడతారో మీకు తెలుసు. నేను ఇంత మాట్లాడినా ఇన్ని చేసినా మీ ఇక Mamatha Akka సొల్లి పెడుతుంది అనుకోకుండ్రి. ఇక గిట్ల మనకు అట్ట అట్లా అట్లా వస్తాయి మాటలు బాగా రావు కాబట్టి తొక్కు అయితే కంప్లీట్. ఫస్ట్ టైం బాగా వచ్చినాక నేను తొక్కు పెట్టినా. నేను నా లగ్గమై పదమూడు సంవత్సరాలు అవుతుంది, మా ఇంటి కూడా తొక్కు అయితే పెట్టలే. మా అమ్మ మొత్తం మా అమ్మదే టార్గెట్. తొక్కు వాళ్ళ ఇంటికాడ పెట్టుకొని ఏదో డబ్బల కింద తెచ్చుకొని తినుడు. అందుకే ఈ సవర్ అయితే నేను
సవరా సంవత్సరం సవరు కాదు సవరు.
ఈ సంవత్సరం అయితే నేనైతే మామిడికాయ తొక్కు పెట్టినా. మీరైతే అందరు పెట్టుకున్నారా కామెంట్ చేయుర్రి. అంటే మా పల్లెటూరులో ఎట్లా పెడతారు, సిటీలో ఉన్న వాళ్ళు మీరు కొంచెం ఎట్లా పెడతారో కింద కామెంట్.
తొక్కు అయితే ఎత్తుతారు.
కంప్లీట్.
అయిపోయింది పెట్టుడు.
ఎట్లా మీకు ఎరుకున్న ముచ్చట్నే Mamatha Akka నా ఒక్కదానితో అయితే కాపు, నాకు గోండు పనులు లేవు. ఏమంటారు రవ్వ తొక్కుతోటి ఆ తొక్కుతోట తొక్కు అయితే కుండలో పడతాడు.
తొక్కు అయితే తొక్కకుండా పడుతుంది.
ఆ మాటలు మనకు రావు. కానీ పొద్దున లేచినతుంది ఇదారట మీ అల్ల పొద్దుల ఏడింటి నుంచి చేస్తున్నా ఇగో ఇప్పుడు ఒడిసింది, నాలుగు అవుతుంది ఇప్పుడు. నాలుగింటికి తొక్కు మడత అలా పడుతుంది. మళ్ళీ ఇంకా దీని ప్రాసెస్ ఏంటంటే రేపు ఎల్లుండి కలపన్నా అవ్వ, రేపు ఎల్లు మీటికి పట్టుకొని పో, రేపు ఎల్లుండి కలిపి మాకు ఒక డబ్బుల గిన్నెతో పట్టుకో పంపు.
ఎల్లుండి.
ఇంకే సరేనా?
సరే,
ఇక మనతోటి ఇవన్నీ చేసిన అంటే మాతోటి అయితే కాదు. మా ఇంటికాడ ఎలక రాజులు జై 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 అని కూడా తిరుగుతూనే ఉంటాయి. అందుకే అమ్మని ఇటు ఆడుకో గిన్నె అన్న
ఒక గిన్నె తెప్పు అందులో.
కానీ చెప్పాలనుకుంటున్నా.
చెప్పేది ఏం లేదు, అలసిపోయినా షూటింగ్ చేసుకోవాలి. నేను చాలా కష్టపడుతున్నా, మీకు అందరికీ తెలుసు.
ఇగో చాలా.
జాననాడేలో అయితే ఇంటికాడ ఉంటుంది అసలు. అది ఒక్కదాన్ని షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్. మీకు తెలిసిన ముచ్చట ఏంటంటే చెప్పాను నేను నేనే షూట్ చేసుకొని నేనే ఎడిటింగ్ చేసి అప్లోడ్ పెడుతున్నా. ఒక జాన్ అయితే అడికెళ్ళి తమ్మునేలు అయితే పంపుతుంది. కానీ ఇట్లా చేస్తానేసి అసలు అనుకోలే. ఊక మమతకి ఏం చెప్పకు, మాకు నీ గురించి మాకు అంద అంత తెలుసు అని కూడా మీకు తెలుసు. కానీ ఇక మీరు మీ ఇంత సపోర్ట్ తోటి ఇక్కడ దాకా వచ్చిన తొక్కు అయితే కంప్లీట్. ఇక అందరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, ఇంకా కామెంట్ వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోర్రి,
వాట్సాప్ స్టేటస్ పెట్టుకోమను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయమను, ఫాలో చేసి మెసేజ్ చేయమని చెప్పు మన వీడియో ఎట్లుందో.
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్, ఇన్స్టాగ్రామ్లో అంటే నన్ను ఫాలో చేస్తుర్రు. నేను షార్ట్స్ పెడుతున్నా కదా, అట్లాగే నా వీడియో కూడా షే అందరికి షేర్ చేయుర్రి.
తెలియని వాళ్ళు ఉంటే చెప్పమను, తెలియని వాళ్ళు.
తెలియని వాళ్ళకు మమతక్కకు ఛానల్ ఉంది అని అయితే Mamatha Akka కు ఛానల్ ఉంది. Mamatha Akka ఛానల్ అయితే మీ పక్క పొంటోళ్ళు, మీ ఎదురింటోళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు బీడీలు చేసే కాడ, మేము బీడీలు చేసే కాడ పది మందిని కూర్చుంటాం. మీరు కూడా బీడీలు చేసే కాడ వాళ్ళని ఉంటే వాళ్ళకైతే ఇగో ఈ అక్క ఛానల్ అయితే వీడియో చూడరు అని చెప్పుర్రి. ఖచ్చితంగా మనకు ఒక్కొక్కటి తొందర పోతుంది, మీకు అది తెలుసు నా ముచ్చట్నే. అంత మంచిదే, మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అందరికైతే thank you so much. నన్ను ఇంతమంది ఆదరిస్తున్న అందరికైతే thank you so much.